ఏడాదికి ఒక్క రిలీజ్ కూడా చూడటం గగనమైపోతున్న సమయంలో ఒకటికి రెండు సినిమాలతో, కొన్నిసార్లు మూడు సినిమాలతో కూడా ప్రేక్షకులను పలకరించడం కామన్ అయిపోయింది కొందరికి. 2024లో అలాంటి రికార్డ్స్ సొంతం చేసుకుంటున్న బ్యూటీస్ గురించి మాట్లాడుకుందాం, వచ్చేయండి.
డబుల్ ఇస్మార్ట్లో స్టెప్పులేసినా అనుకున్నంత హిట్ రాలేదు కావ్య థాపర్కి. అందుకే ఇప్పుడు విశ్వం మీద హోప్స్ పెట్టుకున్నారు ఈ బ్యూటీ. ఏడాదికి ఒకటికి రెండు సినిమాలు రిలీజ్ అవుతుంటే ఒకటి ఆడకపోయినా ఇంకోటి ఆడుతుందనే భరోసా కనిపిస్తోంది కావ్యాలో. సాయి పల్లవి కూడా ఇలాగే ఆలోచిస్తున్నారు. ఆమె నటిస్తున్న అమరన్ ఈ నెలాఖరున ప్రేక్షకుల ముందుకు రానుంది. చెప్పిన టైంకి తండేల్ పర్ఫెక్ట్ గా ల్యాండ్ అయితే 2024లో సాయి పల్లవికి 2 రిలీజులు ఉన్నట్టే. ఆల్రెడీ ఈ ఏడాది కల్కిలో కాసేపే కనిపించిన హిట్ సౌండ్ ని సొంతం చేసుకున్నారు దిశా పాట్ని. వచ్చే నెలలో సూర్యతో కలిసి కంగువాతో పలకరించడానికి రెడీ అవుతున్నారు. ఈ ఏడాది సంక్రాంతికి గుంటూరు కారంతో ఈ మధ్యనే గోట్తో పలకరించిన మీనాక్షి చౌదరి త్వరలో మెకానిక్ రాఖీతో కలిసి ప్రేక్షకులను కలవనున్నారు. వీళ్ళందరూ వేరు, నేను వేరు అంటున్నారు రష్మిక మందన. డిసెంబర్ 6న 2 సినిమాలతో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమయ్యారు. నార్త్లో చావా, సౌత్లో పుష్ప 2తో పలకరించనున్నారు రష్మిక. అక్టోబర్లో వేట్టయాన్తో థియేటర్లలోకి వస్తున్న మంజు వారియర్ డిసెంబర్లో విడుదలై పార్ట్ 2తో ఇంకోసారి హలో చెప్పడానికి రెడీ అవుతున్నారు.